Shri Guru Charitra Parayana పదమూడో అధ్యాయం. ఎవరైతే తమ పిల్లలకి పెళ్ళిళ్ళు కావడం లేదండి అని బెంగ పెట్టుకున్నారో, సంతానం కావడం లేదండి అని బెంగ బెంగ పెట్టుకున్నారో, ఉద్యోగాలు రావటం లేదని యూత్ బెంగ పెట్టుకుంటున్నారో, అలా అందరి బెంగల్ని తీర్చేసేయడానికి ఈ అధ్యాయం కనుక వింటే సరిపోతుంది. మీ కబ్జాలు, భూములు కబ్జాలు చేసినటువంటి కొమ్ములు తిరిగిన గోండాలను కూడా విరిచేసి మీ ల్యాండ్లను మీ దగ్గరికి తెచ్చేసేటటువంటి పారాయణ శక్తి ఈ యొక్క ఈ గురుచరిత్రలో ఉంది. కాబట్టి ఈ అధ్యాయాన్ని విన్నట్లయితే మీ సమస్త సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. శ్రీగురుడు కథ శ్రద్ధగా విని పులకించిపోయాడనమాట నామధారకుడు. అయ్యా గురువుగారి కథ విన్నామండి, నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి సిద్ధపురుషుడికి నమస్కారం చేసి, స్వామి ఈ గురుచరిత్ర అసలు ఎంత విన్నా కూడా తనివి తీరడం లేదండి నాకు. నా పరిస్థితి ఎలా ఉందంటే లేత పచ్చికను చవిచూసినటువంటి ఆకలిగొన్న ఆవులాగా ఉందండి. నేనెంత అల్పజ్ఞుణ్ణో నాకు ఇప్పుడు తెలుస్తుంది. అజ్ఞానం వల్ల భ్రష్టుడనై నేను నేనే వెనక కష్టాలు కొని తెచ్చుకున్నాను అని చెప్పేసి ఆయన శ్రీగురుని పక్షాన ఎలాంటి లోపం లేదండి, అన్నీ నావేనండి సమస్యలు అని చెప్పి తెలుసుకున్నాడు. అజ్ఞానాంధకారంలో దారి నాకు కనిపించకున్నా పోయినా సరే నాకు జ్ఞానజ్యోతి అయినటువంటి మీరే శ్రీగురుని చూపించారు. అలాగే మీ రూపంలో శ్రీగురుడే నన్ను అనుగ్రహించి నాకు జ్ఞానభిక్ష పెడుతున్నారు. మీరు చేసినటువంటి మేలు నేను ఎప్పటికీ మీ రుణం తీర్చుకోలేను స్వామి. కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చినటువంటి వారికి ఏమి చేసినా సరే ప్రత్యుపకారం చేస్తాము. మీ బోధ వలన నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతోంది. దయతో అటు తరువాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్ళారు, ఏమి చేశారో సెలవీయండి అని చెప్పి ప్రార్థించాడు. అప్పుడు సిద్ధపురుషుడు సంతోషంతో అతని తల మీద ఇలా చేపెట్టి, నీ జన్మ ధన్యమైపోయింది నాయన. శ్రీ గురువుని యొక్క పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి, ప్లేస్ సంపాదించేసుకున్నాయి. కనుకనే ఇలా కోరగలుగుతున్నావు నువ్వు. ఇందువలన నీవు తరించడమే కాకుండా సాటివారిని కూడా నువ్వు తరింపజేస్తావు. నీవు అడుగుతుంటే మాకు కూడా చాలా ఆనందం కలుగుతోంది అని ఆ వివరాలు ఇలా చెప్పారు. శ్రీగురుడు ప్రయాగలో ఉండగానే వారి మహిమ గురించి ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించింది. ఎంతమందో ఆయనకి శిష్యులయ్యారు. వారిలో ముఖ్యుడు మాధవుడు. మాధవుడు, సిద్ధుడు, బాలుడు, ఉపేంద్రుడు, జ్ఞానజ్యోతి, సదానందుడు, కృష్ణుడు అని ఏడుగురుము కూడా స్వామికి ముఖ్య శిష్యులం. మా అందరి పేర్లకు చివర సరస్వతి అనేటటువంటి బిరుదు ఉంటుంది. శ్రీగురుడు మమ్మల్ని మరికొందరు శిష్యుల్ని వెంటబెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలని పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైనటువంటి కారంజా నగరం చేరారనమాట. అప్పుడు ఆయన తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకి ఎంతో సంతోషించారు. ఆ ఊర్లో ఉన్నటువంటి జనమంతా కూడా ఆయన్ని దర్శించి పూజించారు. వారిలో బ్రాహ్మణులందరూ కూడా స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు. శ్రీగురుడు అందరు ఆహ్వానాలని ఒప్పేసుకుంటున్నాడు అనమాట. ఒకే సమయంలో అనేక రూపాలలో అందరి ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు. అందరూ కూడా ఆ లీలకి ఆశ్చర్యపడి ఆయన సర్వవ్యాపకుడైనటువంటి భగవదావతారంగా గుర్తించారు ఆయన్ని. ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్ళీ దర్శనమిచ్చారు. వెంటనే అంబకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో, నాథ, క్రిందటి జన్మలో లోకపూజ్యుడైనటువంటి కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని ప్ర పూజించి ఆయన యొక్క ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను. ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైపోయింది అని చెప్పింది. అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుంచి ఉద్ధరించమని చెప్పి ఆయన్ని కోరారు. అప్పుడు శ్రీగురుడు, మీ వంశంలో ఉత్తముడైనటువంటి సన్యాసి, ఏ వంశంలో ఉత్తముడైనటువంటి సన్యాసి జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు కూడా తరిస్తారు. మరి ఆ కులమంతటికి కూడా బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. అలాగే అంతకు ముందు నరకంలో పడినటువంటి పితృదేవతలు ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళంతా కూడా బ్రహ్మలోకాన్ని పొందుతారు. మీ కులంలో నేను జన్మించాను కాబట్టి మీకు బ్రహ్మపదం లభిస్తుంది. మీ పిల్లలు పూర్ణాయుష్మంతులవుతారు, అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు. మీరు వారి బిడ్డల్ని మనవల్ని చూడగలుగుతారు. చివరి దశలో క్షేత్రాలన్నింటిలోకెల్లా ఉత్తమమైంది, వేదాల చేత కీర్తించబడింది అయినటువంటి కాశీలో మీరు నివసిస్తారు. మీకు ఎలాంటి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు. అప్పుడు మరి పూర్వాశ్రమంలో స్వామి వారి యొక్క సోదరి అయినటువంటి రత్న ఆయన దగ్గరికి వచ్చింది. స్వామి నమస్కారం చేసి, స్వామి నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే నేను తపస్సు చేసుకుంటాను అంది. అని ప్రార్థిస్తే అప్పుడు శ్రీగురుడు నవ్వి, అమ్మా, స్త్రీలకు పతిసేవ వల్లనే మోక్షం లభిస్తుంది, అభీష్టాలు కూడా నెరవేరుతాయి మీరు కోరుకున్నవన్నీ కూడా. కాబట్టి భర్తయే పరమేశ్వరుడన్న భావంతో ఆయన్ని మీరు సేవించండి. గృహిణులకు అదొక్కటే మార్గం అని చెప్పి వేదం చెప్పింది అన్నాడు. అప్పుడు ఆమె, స్వామి మీరు త్రికాలజ్ఞులు, నా ప్రారబ్ధం ఎలా ఉందో నా భవిష్యత్తు ఎలా ఉందో తెలపండి అని కోరింది. అప్పుడు శ్రీగురుడు, నీ సంస్కారము తామసికమైంది. పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్నటువంటి దంపతుల్ని నువ్వు గొడవలు పెట్టేసి వాళ్ళిద్దరి మధ్య వాళ్ళని విడదీశావు. అందువలన ఈ జన్మలో నీ నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు. పూర్వజన్మలో నీవు ఒక ఆవును కొట్టి చంపేశావు, అందువలన నీకు ఈ జన్మలో కుష్ఠరోగం వస్తుంది అని చెప్పాడు. వెంటనే రత్న భయం పడిపోయి ఏడుస్తూ ఆయన పాదాల మీద పడి, గురుదేవా నన్ను రక్షించండి అంది.
అప్పుడు శ్రీగురుడు ఓదార్చి, అమ్మ, మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు. నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనం అవుతుంది. నీకు కుష్ఠరోగం పొడచూపగానే దక్షిణ దిక్కు ఉన్నటువంటి భీమానదీ తీరంలోనూ పాప నాశ పాప వినాశ క్షేత్రమనందు భీమానదిలో ఇప్పుడు మన ఈ సంగమంలో దానికి వెళ్ళు. భీమా అమరజానది సంగమం దగ్గరనున్నటువంటి గంధర్వపురంలో అంటే గాణగాపురంలో ఈ తీర్థం ఉందని చెప్పి శ్రీ గురుడు తన శిష్యులతో కలిసి గోదావరి పుట్టినటువంటి క్షేత్రమైనటువంటి నాసిక్కు బయలుదేరారనమాట. నామధారక, ఈ పరమ పవిత్రమైనటువంటి గోదావరి నదిని వృద్ధగంగా అని పిలుస్తారు. మరి దాని ఒడ్డున ఎన్నో పుణ్యక్షేత్రాలు పుణ్యతీర్థాలు ఉన్నాయి. అది ఎలా వచ్చిందో చెబుతాను విను. పూర్వం మునులు భూమిపైన ఒడ్లు చల్లారు. తమ తపోమహిమ వల్లనే ఆ రోజే పంట పండించుకునేటటువంటి వారు. ఒకరోజు బ్రహ్మర్షి అయినటువంటి గౌతముడు ఒడ్లు చల్లి తపస్సుకు కూర్చున్నటువంటి సమయంలో మునులంతా కూడా సమావేశమై ఈయనకొక సంకటం కనుక ఒక ఆపదను కల్పిస్తే ఈయన మనందరి కోసం గంగను భూలోకానికి తీసుకువస్తాడు. కాబట్టి జీవులన్నింటికీ కూడా ఈ ఆ నదీ స్నానం వలన సద్గతి లభిస్తుంది అని నిర్ణయించుకున్నారన్నమాట మిగతా ఋషులంతా కూడా. అందరూ కలిసి ఒక ఆవుని దూడని దర్భలతో తయారు చేసి తన తమ తపశ్శక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట చేనుపైకి తోలారు. అనుష్ఠానం చేసుకుంటున్నటువంటి గౌతముడు ఆ ఆవును చూసి తన చేతిలోనటువంటి దర్భతో దానిని ఇలా అదిలించాడు. అదిలించేసరికి వెంటనే ఆ ఆవు మరణించిందనమాట. గోహత్య చేసినందుకు ప్రాయశ్చిత్తంగా గంగానదిని భూమిపైకి రప్పించి అందులో స్నానం చేయమని మునులందరూ కూడా కోరారనమాట. గౌతముడు సరేనని చెప్పి దానికి అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకి తీసుకొచ్చాడు. అందుకే దీనిని గౌతమి అంటారు. అంతేకాకుండా ఈ గోదావరి ఇది కూడా గంగ అంత పవిత్రమైనటువంటిది కాబట్టే శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైనటువంటి త్రయంబకానికి వెళ్ళారు. తర్వాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాల్ని దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు. ఆ పర్యటనలో శ్రీగురుడు మంజరీకరం అనేటటువంటి క్షేత్రానికి వచ్చారు. అక్కడ మాధవారణ్య స్వామి అనేటటువంటి ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తూ ఉండేవాడు అనమాట ప్రతిరోజు కూడా. ఒకరోజు అతనికి ధ్యానంలో ఏమైంది, తన ఇష్టదైవానికి బదులు శ్రీగురుడి దర్శనమైందనమాట. తర్వాత అతను శ్రీగురుణ్ణి దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి, గద్గదమైనటువంటి కంఠంతో మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ సమేతుడైనటువంటి శ్రీ నరసింహస్వామి వారే అని అన్నాడు. మా దర్శనం వలన నీ సేవ ఫలించింది. ఇక నుంచి ఆత్మభావంతో మిమ్మల్ని మమ్మల్నే ధ్యానిస్తూ ఉండు, ఆత్మలో మమ్మల్నే ధ్యానిస్తూ ఉండు అని చెప్పి శ్రీగురుడు ఏం చేశాడు, తన దివ్య దర్శనాన్ని ఆయనకు అనుగ్రహించాడు. మాధవారణ్యుడు పర పారవశ్యంతో ఇలా స్తుతించాడు. ఓ జగద్గురు సార్వభౌమ, మీకు జయము జయము. మరి నరుడు ఎలా కనిపిస్తున్నా మీరు మనిషిలాగా కనిపిస్తున్నారు, కానీ మీరు త్రిమూర్తి స్వరూపము, లోకాలను ఉద్ధరించేటటువంటి జగజ్యోతి అయినటువంటి పరమపురుషులు మీరు. మీ పాదదర్శనం వలన నేను చాలా కృతార్థుణ్ణయ్యాను అని చెప్తే శ్రీగురుడు ఏం చెప్పాడు, మాధవారణ్య, నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైనటువంటి పద్ధతి లభించింది. నువ్వు ప్రతిరోజు మా స్వరూపమైనటువంటి నరసింహమూర్తికి మానసిక పూజ చేశావు కదా, కాబట్టి మా ప్రత్యక్ష దర్శనం నీకు లభించింది, నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తుంది అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు గోదావరి వైపు. తర్వాత శ్రీగురుడు ఏం చేశాడు, వాసర బ్రహ్మేశ్వర క్షేత్రానికి వెళ్ళాడు. స్నానానికే శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చాడు. ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైనటువంటి కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నాడనమాట. అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలుగుతోంది. ఒక మహర్నవమి నాడు రోజున అతనికి అతడికి భోజనం చేసి నెల రోజులు అయిపోయిందనమాట. ఆ రోజు అతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైనటువంటి కడుపు నొప్పి వచ్చేస్తుంది. అన్ని జీవులకు ఆధారమైనటువంటి అన్నం అతనికి పడడం లేదు. ఇది కర్మ. ఇక అది సరిపడకుండా వచ్చాక నేను ఇంకా జీవించడం కంటే మరణించడం మేలు అనుకుంటూ అతను ఏం చేశాడు, ఆ రోజు గోదావరిలో పడి చావాలని నిశ్చయించుకున్నాడు. అతడు తన మెడకొక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి, స్వామి, నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో, మరి అతిథులను ధిక్కరించానో, మరి ఈ జన్మలో భూమికి భారమైపోయాను. ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనుంది వల్లే కాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యకణం కల ఫలించడం లేదు, అనుభవించలేదు. బ్రాహ్మణుల జీవనమో పశువుల గ్రాసము అపహరించో, నమ్మిన వారికి ద్రోహం చేశానో, మరి తల్లిదండ్రులను అవమానించానేమో నేను, లేదా ఎన్ని ఎన్నో జీవులకు నివాసమైనటువంటి వనానికి నిప్పు పెట్టానో తెలియదు, తల్లిదండ్రులను విడిచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం చేశానో, లేక వధూవరులను చంపేశానేమో నేను, లేకపోతే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకు ఎందుకు వచ్చిందండి, నాకు ఎందుకు వస్తుంది అని చెప్పి ఈశ్వరుణ్ణి భక్తితో పూజించలేదో, లేదా నేను సద్గురువుని నిందించానేమో, లేకపోతే కనుక నన్నే దైవము ఎందుకు అనుగ్రహించదు అని పరితపించి నదిని సమీపించాడు.
సరిగ్గా అదే సమయానికి శ్రీ గురుడు తన శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చాడు. ఆ బ్రాహ్మణ్ణి చూసి ఆయన ఏం చేశారంటే అతన్ని ఇలా తీసుకురమ్మని చెప్పి శిష్యులకు చెప్పాడు. ఆ శిష్యులు వెళ్ళి పరుగున వెళ్ళిపోయి నీటిలో మునిగిపోతున్నటువంటి ఆ బ్రాహ్మణ కుమారుని ఇలా తీసుకొచ్చి బలవంతాన్ని శ్రీగురుడి వద్దకు తీసుకొచ్చారు. స్వామి ఏం చెప్పారు అతనితో, ఓ బ్రాహ్మణోత్తమ బ్రాహ్మణ, ఆత్మహత్య మహాపాపం అని తెలుసు కూడా నువ్వు ఎందుకు నువ్వు ఆత్మహత్య చేసుకుంటున్నావు నువ్వు అని అడిగితే ఆ బ్రాహ్మణుడు ఏమన్నాడు, స్వామి నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనం ఏముంది స్వామి, పక్షానికి నెలకి ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతోంది. అన్నం తినకుండా నేను ఎలా బతికేది? నేను జీవించడం వలన భూమికి భారమే కానీ ప్రయోజనం ఏముందండి అని చెప్పి కన్నీరు గార్చాడు. శ్రీగురుడు ఏమన్నారు, నాయన క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధాన్ని నేను ఇస్తాను, భయం లేదు. ముందుగా నువ్వు నిర్భయంగా రుచికరమైనటువంటి భోజనం చేసి వచ్చాయన్నారు. ఆ బ్రాహ్మణుడు ఆయన పైన విశ్వాసం ఉంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి కూడా అక్కడికి వచ్చి నమస్కారం చేశాడు శ్రీగురుడికి. శ్రీగురుడు అడిగాడు, నువ్వెవరివి, ఎక్కడి వాడు, ఎక్కడుంటావు అని అడిగితే ఆ గ్రామాధికారి ఏం చెప్పాడు, స్వామి మాది ఆపస్తంభ శాఖ, కౌండిన్యస గోత్రము, నన్ను సాయదేవుడు అంటారు, మా స్వస్థానము కడకంచి, కాంచీపురం. అంటే ఇక్కడి నుంచి ఇంకా సాయందేవుడి చరిత్ర స్టార్ట్ అవుతుంది. సాయందేవుడి వంశం వాడే నామధారకుడు అనమాట. కేవలము భుక్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుంచి నేను పనిచేస్తున్నాను. మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోయి అన్నీ పోయి గతం గంగలో స్నానం చేసేస్తే పాపాలు నశిస్తాయి. చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు. కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరిన దాన్ని ప్రసాదిస్తుంది. కానీ ఈ విశ్వాన్ని తరింపజేయడానికి అవతరించినటువంటి తమ దర్శనమే మాత్రమే తక్షణమే పాపము, తాపము, దైన్యాలను హరించి వేసి ధర్మార్థ కామ మోక్షాలను ప్రసాదిస్తుంది. నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనం అయ్యింది అని స్తుతించాడు. శ్రీగురుడు అతన్ని ప్రేమగా తన దగ్గరికి కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకొని, సాయందేవా నేను ఒక మాట చెప్తాను నేను. ఈ బ్రాహ్మణుడికి ఉదర శూల రోగం ఉందంటే కడుపుకు సంబంధించిన శూల రోగం ఉంది. భోజనం లేకుండా ఇతడు ఎలా బతుకుతాడు చెప్పు. ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు. అంటే రకరకాల పిండి వంటలేసినటువంటి భోజనం తింటే వీడి కడుపు నొప్పి పోతుందని చెప్తున్నాడు స్వామి. కాబట్టి నువ్వు అతనికి తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టించు అన్నాడు. అని ఆదేశించగానే సాయందేవుడు ఆశ్చర్యచకితైతే, ఈ స్వామి నెల రోజుల నుంచి ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడు ఆ బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు. ఇతనికి భోజనం పెడితే బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుందేమో నాకు అన్నాడు. స్వామి నమ్మి నవ్వే ఏమన్నాడు, అలా అయితే ఇంకా మంచిది, మంచి మందు చెబుతాను విను.
నన్ను మించినటువంటి వైద్యుడే లేడు, నన్ను మించిన వైద్యుడే లేడు. ఇతనికి పరమాన్నము గారెలతో కూడినటువంటి భోజనమే పరమౌషధం. నువ్వు సంకోచించకుండా ఇతనికి తీసుకువెళ్ళి అలాంటి భోజనం పెట్టు అన్నారు. సాయందేవుడు ఆయనకి నమస్కారం చేశాడు. శిష్య సమేతంగా శ్రీగురుని కూడా భిక్షకు ఆహ్వానించాడు. అప్పుడు శ్రీగురునితో పాటు అందరూ కూడా మరి సాయందేవుని ఇంటికి వెళ్ళాం. ఆ పుణ్యదంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దినటువంటి మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురుని మిగతా అతిథుల్ని కూర్చోపెట్టి రుద్రసూక్తం మొదలైనటువంటి మంత్రాలు చదువుతూ శ్రీగురుణ్ణి సర్వోపచారాలతో పూజిస్తున్నారు. పూజించేసరికి శ్రీగురుడు సంతోషించాడు. నీ సంతతి వృద్ధి పొందుగాక, నీ వంశస్థులందరూ మా యందు భక్తి కలుగుగాక వాళ్ళందరికీ కూడా అని సాయందేవుని ఆశీర్వదించాడు. అటు తర్వాత ఆ దంపతులు అందరికీ షడ్రసోపేతమైనటువంటి భోజనం పెట్టారు. శ్రీ గురుని కృప వలన ఉదరరోగి అయినటువంటి బ్రాహ్మణుడికి ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ నయమైపోయిందనమాట. నరహరి ఏం చేశాడు? మామూలుగా మా ఈ యొక్క తొమ్మిది సంవత్సరాల పిల్లాడు ఏమైందండి, వనవాసం తీసుకుంటామని మనం చెప్పాం కదా, అక్కడ ఏమైంది, పరమేశ్వరుడు అన్నటువంటి స్పృహ ఆయన తల్లికి వచ్చేసింది. ఆ దంపతులిద్దరూ కూడా ఏం చేశారు, మరి నరసింహ సరస్వతి స్వాముల వారికి చక్కగా వాళ్ళకి కొడుకులు పుట్టారు. వాళ్ళ కులదైవం అని నమ్మారు. వాళ్ళ కులదైవంగా వాళ్ళు చక్కగా వేసుకున్నారు. మరి అలా తర్వాత ఏం చేశారు, నరహరి బద్రీనాథ్ దిక్కుగా బయలుదేరి ఆనంద కా కావనము అనబడేటటువంటి వారణాసి పట్టణాన్ని చేరాడు. ఆయన గంగలో స్నానం చేస్తే ఆత్మస్వరూపమైనటువంటి విశ్వనాథుణ్ణి దర్శించాడు. అక్కడ ఒక యోగ్యమైన స్థలంలో వజ్రాసనం వేసుకుని ప్రాణవాయువుని కుమించి ఖేచరీ ముద్రలో మనం నాదానుసంధానంలో కూర్చున్నారు. అతనికి నిత్యము మూడు వేళలా మణికర్ణికా ఘట్టానికి వెళ్ళి శ్రద్ధగా గంగా స్నానం చేసి వస్తూ ఉండేవాడు. ఆ క్షేత్రంలో ఉన్నటువంటి తపస్సులు, మునులు, సాధువులు ఆయన చూసి ఆశ్చర్యపోయేవారు. యవనం కూడా పూర్తి కాకముందే ఇలాంటి వైరాగ్యం చేస్తున్నాడు, కఠోరమైన తపస్సు చేస్తున్నాడు, ఆయన యోగి పూర్ణుడని తెలుసుకుని నమస్కారం చేస్తున్నారు. అక్కడ వచ్చినటువంటి ఋషుల్లో, యతుల్లో వృద్ధుడు శ్రేష్ఠుడు అయినటువంటి కృష్ణ సరస్వతి ఆయనకు భక్తితో నమస్కరిస్తూ ఉండేవాడు. ఆయన సాక్షాత్తు అవతార పురుషుడని, సన్యాస మార్గాన్ని పునరుద్ధరిస్తాడని, ఆయన విశ్వగురుడైనప్పటికీ కూడా లోకోద్ధరణ కోసం మాత్రమే ఆదర్శప్రాయమైనటువంటి సాధకుళ్ళ తపస్సు చేస్తున్నాడని, మరి కాబట్టి ఈయన వయసులో చిన్నవాడైనా జ్ఞానంలో వృద్ధులే కాబట్టి ఆయనకి యతులు కూడా నమస్కరించవచ్చు అని చెప్పి శ్రీకృష్ణ సరస్వతి చెబుతూ ఉండేవారు. చివరికి ఆ కృష్ణ సరస్వతి స్వామి ఆదేశానుసారంగా ఆయన శిష్యులు నరహరి వద్దకు వెళ్ళి నమస్కారం చేసి, స్వామి మీరు పరమేశ్వరులే కానీ మానవమాత్రులు కాదండి, సజ్జనులని ధర్మాన్ని ఉద్ధరించడానికే భూమి మీదకు అవతరించారు. శ్రీ ఆదిశంకర్లు స్థాపించినటువంటి సన్యాస మార్గం దాదాపు లుప్తమైపోయింది. దాని వలన మీరే నిర్దిష్టం చేసి విస్తరింపజేయాలి. అయితే కారులు అధికారులు కాని కాని వారికి మార్గం భయంకరమైందిగా, బుద్ధిమంతులకి సులభంగా ఆత్మానందాన్ని ఇచ్చేటటువంటి ఈ సన్యాస మార్గాన్నే మీరు పున మీరే పునరుద్ధరించాలి. సన్యాసులమైన మేము కూడా ఇప్పుడు మిమ్మల్ని సేవిస్తుంటే లోకనింద ఏర్పడుతుంది స్వామి, కాబట్టి మీరు కూడా సన్యసిస్తే మేము కూడా మీ సేవ చేసుకోవచ్చు అని ప్రార్థించాడు. ప్రార్థిస్తే నరహరి వారి ప్రార్థనను మన్నించి సత్సాంప్రదాయ సముద్ధరణ కోసం శ్రీకృష్ణ సరస్వతి పాదుకల్ని గురువుగా స్వీకరించి, సరస్వతి పాదుల్ని గురువుగా స్వీకరించి శాస్త్ర పద్ధతిని వారి వద్ద సన్యాసం తీసుకున్నారు, స్వీకరించారు. అప్పుడు గురువిచ్చినటువంటి దీక్షానామం ఏంటంటే శ్రీ నరసింహ సరస్వతి. తర్వాత ఆయన కొంతకాలానికి కాశీపట్నంలోనే ఉండి మానవులకు నాలుగు పురుషార్థాలని ప్రతిపాదించగలిగేటటువంటి వేదార్థాన్ని భక్తులకి ప్రవచించారు. అంతవరకు గురు కథను శ్రద్ధగా వింటూ నామధారకుడు, స్వామి నాకొక సందేహం కలుగుతుంది. విశ్వగురుడైనటువంటి శ్రీగురునికి ఇంకొకరు గురువు ఎలా కాగలుగుతారు? గురువును ఆశ్రయించి ఆయన సాధించవలసిందే ఉంది అని అడిగారు. అడిగితే సిద్ధపురుషుడు ఇలా చెప్పాడు, నాయన శ్రీరామచంద్రుడు వశిష్ఠ మహర్షిని, తర్వాత శ్రీకృష్ణుడు సాందీపన మహర్షిని గురువులుగా వరించినట్లే శ్రీగురుడు కూడా శ్రీకృష్ణ సరస్వతిని గురువుగా ఎన్నుకున్నారు. ఈ గురు సాంప్రదాయం అనాదిగా సిద్ధమైనటువంటిది. దీనికి మూలపురుషుడు సదాశివుడు, ఆయన శిష్యుడు విష్ణువు, విష్ణువుకు శిష్యుడు బ్రహ్మదేవుడు. అటు తర్వాత వ్యాసుడు ఏం చేశాడు, గురు పరంపర ఇలా కొనసాగింది. బ్రహ్మదేవుడి నుంచి వశిష్ఠుడికి, వశిష్ఠుని యొక్క కుమారుడైనటువంటి శక్తికి పరాశరుడు, వ్యాసుడు, శుకుడు, గౌడు, గౌడపాదుడు, తర్వాత గోవింద భగవత్పాదాచార్యుల వారు. ఇప్పుడు గోవింద భగవత్పద భగవత్ పాదాచార్యుల వారు ఎవరంటే శంకరాచార్యుల వారి శిష్యుడు. ఆ తర్వాత ఆయన శంకరాచార్యుల వారు, విశ్వరూపుడు, బోధజ్ఞానగిరి, సింహగిరి, ఈశ్వరతీర్థుడు, నృసింహతీర్థుడు, విద్యారణ్యులు, మలయానందుడు, దేవతీర్థుడు, యాదవేంద్ర సరస్వతి, కృష్ణ సరస్వతి. ఈ కృష్ణ సరస్వతి స్వామియే శ్రీ గురుడని ప్రసిద్ధికెక్కినటువంటి నృసింహ సరస్వతి స్వామి వారి యొక్క గురువు అనమాట.
తర్వాత శ్రీగురుడు తాను స్వయంగానే పవిత్రులైనప్పటికీ కూడా అనేక తీర్థ పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ బదరికాశ్రమం చేరారు. తర్వాత ఆయన మేరు పర్వతాన్ని ప్రదక్షిణం సంచరిస్తూ సర్వక్షేత్రాలు దర్శిస్తూ పుణ్యతీర్థాల్లో స్నానం చేస్తూ శిష్యులతో కలిసి గంగాసాగర్ సంగమం చేరారు. ఆయన మొదటి గంగకు ప్రదక్షిణం ప్రయాగ వరకు తటాక యాత్ర చేశారు. అది కూడా గంగా ప్రదక్షిణంతో సమానమే. అందుకు ప్రయాగను గంగాసాగరం అంటారు. ప్రయాగలో వారికి ఎంతోమంది శిష్యులు అయ్యారు. ఈ క్షేత్రంలో మాధవుడు అనేటటువంటి బ్రాహ్మడికి శ్రీ గురుడు స్వయంగా తత్వాన్ని ఉపదేశించి మనకి సన్యాసం ఇచ్చారు. ఇది మరి ఈ విధంగా పదమూడో అధ్యాయం కూడా సమాప్తమైంది. శ్రీ గురుదేవ దత్తవధూత చింతన.